గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో ఉద్దేశపూర్వకంగా జరిపిన నీటి సరఫరా వలన 30 మంది మాలలు ప్రాణాలు కోల్పోయారని మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు ఆరోపించారు. ఇదే అంశంపై సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ముట్టడించారు. కూటమి ప్రభుత్వానికి, అధికారులకు, స్థానిక ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మీడియాతో మల్లెల వెంకట్రావు మాట్లాడుతూ తురకపాలెం గ్రామంలో సంభవించిన మరణాలకు కారకుల్ని అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు మృతుల కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందచేయకపోవడం బాధాకరమని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు లిక్కర్ వలన మరణించారని మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించారు. మృతుల్లో మహిళలు కూడా ఉన్నారని, మహిళలు కూడా లిక్కర్ తాగారా అని ఆయన ప్రశ్నించారు.
30 మంది చనిపోయారు. స్థానిక ఎమ్మెల్యే ఏమి రిపోర్ట్ ఇచ్చాడు? కలుషితమైన లిక్కర్ తాగి చనిపోయారంటారా? స్థానిక ఎమ్మెల్యే ఎవరు రిపోర్ట్ ఇచ్చాడు? కలుషిత మందు తాగి చనిపోయారంటారా? సిగ్గు సిగ్గు ఇది. రావాలి, కలెక్టర్ గారు రావాలి, రావాలి,
ఆడవాళ్ళు కూడా తాగి చచ్చిపోయారా?
రావాలి, స్థానిక ఎమ్మెల్యే రావాలి, స్థానిక ఎమ్మెల్యే గారు రావాలి.
జగన్ మందు జగన్ మందు గౌరవ ఎమ్మెల్యే తాగి చనిపోయాడు అంటున్నాడు. సిగ్గు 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 సిగ్గు.
ఎమ్మెల్యే రామాంజనేయులు సిగ్గుంటే ఎమ్మెల్యే రాజీనామా చేయాలి. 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 సిగ్గుంటే ఎమ్మెల్యే.
చెప్పండి అన్న. బ్రీఫ్గా చెప్తాడు.
నా పేరు గోదావరి జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు గుంటూరు జిల్లాలో ఉండబడేటటువంటి కుల దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల పైబడి గుంటూరు మండలం తురకపాలెం గ్రామంలో ఒక కులానికి సంబంధించి మాల కులానికి సంబంధించినటువంటి సుమారు 29 మంది మరణించారు. అది అక్కడ ఉండబడేటటువంటి ప్రభుత్వ అధికారులు, గ్రామ సర్పంచ్ నిర్లక్ష్యం, అలాగే అనధికారికంగా బోర్లు వేయించి స్థానికంగా నీళ్లను ఎండగట్టి వద్దనేటటువంటి నీళ్లను కూడా బలవంతంగా ఎస్సీ కాలనీకి పంపించి నేటి మరణాలకు కారణమైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలతో పాటు దళిత ప్రజా సంఘాలు మాట్లాడుతూ ఉంటే, అది ఒక ఎస్సీ నియోజకవర్గం అయి ఉండి, ఎస్సీ మాదిగ శాసనసభ్యులు అయి ఉండి ఈరోజు కులవాదంతో మరి మాలలను వ్యతిరేకిస్తా ఉన్నారా? ఎందుకు?
సార్ చెప్పండి.
అందరికీ జై భీమ్ అండి. నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్ మాల మహాసభ. ఈ సమావేశంలో, ఈ నిరసన కార్యక్రమంలో జై భీమ్ సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు నీలాంబరం, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బోరుగ స్టాలిన్ బాబు, అదేవిధంగా చార్వాక యూత్ ప్రెసిడెంట్ డేవిడ్ విలియమ్స్ గారు, తురకపాలెం గ్రామానికి సంబంధించి కలుషిత నీరు త్రాగి మరణించిన ఆ కుటుంబాలకు సంబంధించిన సభ్యులందరూ వచ్చారు. ఇది ఒక జాతీయ విపత్తుకు సంబంధించిన అంశం. ఇది కలెక్టర్ గారికి తెలుసు. ఎందుకంటే ఎక్కడైనా ఒక ఐదుగురు ఆ పంచాయతీ పరిధిలో చనిపోతే ఒక వారంలో దానిని జాతీయ విపత్తుగా పరిగణిస్తారు. ఇక్కడ ఒకే వారంలో ఒకే గ్రామంలో 25 మంది చనిపోయారు. జాతీయ విపత్తు కంటే పెద్ద ప్రమాదకరమైన అంశం ఇది. దీన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ప్రభుత్వాధికారులు రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నారంటే వాళ్ళల్లో పాలక వర్గాల్లో నిజాయితీ లేదు, చిత్తశుద్ధి లేదు. ఎందుకు వక్రీకరించడం? చనిపోయిన బాధితులు ఎవరూ తిరిగి రారు. ఇకనైనా తప్పిదాలు జరగకుండా మిగతా వాళ్ళు మరణించకుండా ఉండాలంటే ప్రభుత్వం పారదర్శకంగా ఉండాలి. 1026 మంది రక్త పరీక్షలు చేసి ఇంతవరకు ఆ నివేదికలు ఆ బాధితులకు కానీ ప్రభుత్వం కానీ ప్రకటించలే బహిరంగంగా ఇంతవరకు. ఎంత మానవతా రహితం అంటే స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారు జగన్ మందు దాగి చచ్చిపోయారని చెప్తా ఉన్నారు. సరే, జగన్ మందు దాగి చచ్చిపోయారు, దాన్ని సరఫరా చేసిన వాడు ఎవడు? దాన్ని అమ్మింది ఎవడు? మరి వాళ్ళన్నా శిక్షించాలి కదా. ప్రభుత్వమే జగన్ లిక్కర్ సరఫరా చేసింది. ఆ చేసినది తాగే చనిపోయారు. తాగుబోతులే మా మాలోళ్ళు అందరూ తాగుబోతులే. రామాంజనేయులు తాగడు, రామాంజనేయులు తాగడు, మా మాలోళ్లే తాగుతారు. కానీ ఆ తాగిన దాన్ని చంపడానికి నువ్వు జగన్ మందు అక్కడ వైన్ షాపులు అమ్మించింది ఆ ప్రభుత్వం. అది తాగి చచ్చిపోయారని ఒప్పుకుంటున్నావా? ఒప్పుకుంటే అడ్మిట్ కమ్మంటున్నా ఎమ్మెల్యేని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మా వాళ్ళు లిక్కర్ తాగి చచ్చిపోయారా, అక్కడ మురుగునీళ్లు తాగి చచ్చిపోయారా అనేది. ఎంత మనుషులైతే ఆ విధంగా మాట్లాడరు, జంతువులు కూడా ఆ విధంగా బిహేవ్ చేయరు. ప్రభుత్వాధికారులు ఏమంటారు, మా వాళ్ళు 24న నవంబర్ తేదీన గ్రీవియన్స్లో పిటిషన్ ఇచ్చారయ్యా, మా ఊరు గ్రామ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది.
జేసీ గారు వచ్చారు. మనం ప్రతిసారి జేసీ గారు సహకరిస్తున్నారు. కలెక్టర్ గారు ఇంతవరకు కూడా కలెక్టర్ ఆఫీస్ కి ఇప్పుడు మూడో పరి రావటం జేసీ గారే ఉంటున్నారు. దీని మీద కలెక్టర్ గారు వస్తే బాగుంటుంది.
ఇష్యూ మీద.
అంటే ఈ ఇష్యూ కంటే ఇంపార్టెంట్ ఇష్యూ ఈ జిల్లాలో ఉంది సార్. జనరల్ గ్రీవెన్స్ జరుగుతుంది. ఒకే దగ్గర ఒక వారంలో 25 మంది చనిపోయినారు ఒకే సామాజిక. అది ప్రభుత్వ వైఫల్యం, తప్పిదం వల్ల, నిర్లక్ష్యం వల్ల. అంటే మేము మనుషులం కాదా సార్? సార్ ఇప్పుడు చనిపోయింది
నేను లాస్ట్ మండే గ్రీవెన్స్ లో కూడా ఇచ్చాను సార్.
3 నెలల నుంచి జరుగుతూ ఉంది సార్.
ఎప్పుడు?
లాస్ట్ మండేలో కూడా.
కమిషనర్ గారు స్వయంగా వచ్చారు. ఈ రూమ్లో మొత్తం మీటింగ్ జరుగుతుంది. ఈ అన్ని ఇష్యూస్ మీద ఈ ఎలా ముందుగా మనం ఈ ఫ్యూచర్లో ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి సో that such incident జరగదు.
ఓ 5 మినిట్స్ అడ్రస్ చేయొచ్చు కదా సార్ వాళ్ళు వచ్చి ఇక్కడ.
బాధ్యుల పైన ఏ విధమైన చర్యలు తీసుకోవాలని,
ఆ? బాధ్యులు కనపడితే వాళ్ళకు ఒక ఇదిగా ఉంటుంది కదా సార్.
ఎస్సీల మీద దురుద్దేశపూర్వకంగానే ఉద్దేశపూర్వకంగా జరిగిందని అంటున్నారు. ఎందుకంటే